బీసీలకు న్యాయం చేయాలనే లక్ష్యంతో ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్లోని జరగనున్న సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేయాలని బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మనోజ్ గౌడ్, జిల్లా నాయకులు ఈ పిలుపు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలన్న డిమాండ్ను మళ్లీ ఉద్ఘాటించారు. అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి బీసీ నాయకుడు, కార్యకర్త సత్యాగ్రహ దీక్షకు తరలి వెళ్లాలని పిలుపునిచ్చారు.
తారీఖు నాడు హైదరాబాద్ నడిబొడ్డున ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్షని విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేయడమే కాకుండా ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. సమస్త బీసీ కుల సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు, ప్రజలు, బీసీ నాయకులు అన్ని పార్టీలకు అతీతంగా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడం కోసం కృష్ణన్న గారు చేస్తున్న సత్యాగ్రహ దీక్ష ఇందిరా పార్క్ వద్ద ఆగస్టు ఇరవై ఐదు నాడు ప్రతి ఒక్కరూ జిల్లా వ్యాప్తంగా హాజరు కావాలని జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని.